స్వాతంత్య్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు గడుస్తున్నా కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తారని పేర్కొన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నూతన పెన్షన్ స్కీమ్ కారణంగా ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని, వారికి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు గ్రామ పంచాయతీలో ఏనామం పెట్టారు. కనీసం జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీలో ఖచ్చితంగా నలభై రెండు శాతం అమలు చేయాలని, లేని పక్షంలో కాంగ్రెస్ కు తీరని నష్టం జరుగుతుంది, ఈ బీసీలకు ద్రోహం చేసిన పార్టీ మిగిలిపోతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. మంత్రి పదవులను అనుభవించారు, వేల కోట్లు లూటీ చేస్తున్నారు, బీసీలకు ద్రోహం చేస్తున్నారని చెప్పి మేము విమర్శిస్తున్నాం.